Hello guys, welcome back to our YouTube channel more from Madhu vlogs. ఇంకా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్ చేయడం మర్చిపోకండి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయిగూడెం మండలం doramamidi గ్రామంలో మా గ్రామంలో జరుగుతున్న ఈ జాతర మహోత్సవాలు మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు నేను కూడా మీ ముందుకు వచ్చేస్తున్నా. Stay tune. ఈ వీడియో వ్లాగ్లో 2000 సంవత్సరాల బ్యాక్ ఓల్డ్ ఉన్న రావి చెట్టు అసలు ఈ గ్రామంలోనే చేస్తారా ఈ అమ్మవారిని, లేకపోతే ప్రతి గ్రామంలో చేస్తారా?
ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కమిటీ వారు చక్కని సహకారం ఇస్తున్నారు. ఏది చేద్దామంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు.
కార్యక్రమం అయిపోయాక అప్పుడు కుంభం పోతాము మేమే. కుంభం
కుంభంలో ఏమేమి రకాలు వండుతారండి?
ఇప్పుడైతే నేను మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాను. బ్యాక్ సైడ్ అయితే మావయ్య ఇల్లు అయితే ఉంది.
అసలు ఈ అమ్మవారి పేరేంటి?
బంగారు పాపం అంటారు.
బంగారు పాప అంటారు. ఏ గ్రామంలో చేసిన ఈ అమ్మవారి పేరు బంగారు పాప అనే పిలుస్తారు?
బంగారు పాప.
పుట్టింటి వారి రోడ్డుకి పుట్టింటి వారి ఏ పరాలు గారు అత్తింటి తరపున వచ్చారు. రావాలి, కొబ్బరికాయలు రావాలి.
ఈ జాతర వీడియోస్ అన్నీ కూడా మిమ్మల్ని అందరినీ ఎంతగానో అలరిస్తాయని అయితే అనుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి నోటిఫికేషన్ కూడా మీ మొబైల్లో రావడం జరుగుతుంది. అలాగే మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. So please don't miss, like చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. ఇప్పుడైతే నేను మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాను. బ్యాక్ సైడ్ అయితే మావయ్య ఇల్లు అయితే ఉంది. బయటికి బండి వేసుకొచ్చేది మా బ్రదర్ అనమాట అండి. పక్కన బయట కనబడుతున్నారు కదా లేడీ, తను మా అక్క అండ్ అక్క అంటాం అత్తయ్య కూడా. సో లోపలికి వెళ్ళి ఒకసారి ఇల్లు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న ఆ బిల్డింగ్ అయితే మా పెద్ద మావయ్య గారిది అనమాట. ఆ బిల్డింగ్లోనే బంగారు పాప అమ్మవారిని తయారు చేసి అలంకరించే విధానం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ బిల్డింగ్కి రైట్ సైడ్ కనిపించేది ఇది మా అమ్మమ్మ గారి ఇల్లు అనమాట. ఇంతకుముందు చిన్నప్పుడు వచ్చినప్పుడు అంతా కూడా అంతా ఇక్కడే ఉండేవాళ్ళం. అలాగే ఈ బిల్డింగ్కి మీకు కనపడుతుంది కదా, ఈ బిల్డింగ్ అయితే మా చిన్న మావయ్య వాళ్ళది. ఇప్పుడైతే మనం బంగారు పాప అమ్మవారి గురించి, అమ్మవారి విశేషాల గురించి తెలుసుకుందాం పదండి.
సో జాతరలో ఇదొక
ఇస్తే మేము చేస్తామమ్మా. పుట్టింటి కాడే చేయాలి,
దీన్ని ఆడపడుచులు చేయాలా లేకపోతే కోడళ్ళు చేస్తారా?
ఆడపడుచులే చేయాలమ్మా, ఇంకెవరు చేయడానికి కుదరదు.
ఆడపడుచులే చేయాలి, కుదరదు.
ఇంటి ఆడపడుచే చేయాలి.
అసలు ఈ గ్రామంలోనే చేస్తారా ఈ అమ్మవారిని, లేకపోతే ప్రతి గ్రామంలో చేస్తారా?
ప్రతి గ్రామంలో, ఏ గ్రామంలో మన కొలుపులు కొలుచుకుంటే ఆ గ్రామంలో చేస్తారమ్మ.
ఆ గ్రామంలో చేస్తారు. అసలు ఈ అమ్మవారి పేరేంటి?
బంగారు పాపం అంటారు.
బంగారు పాప అంటారు. ఏ గ్రామంలో చేసినా ఈ అమ్మవారి పేరు బంగారు పాప అనే పిలుస్తారా లేకపోతే వేరేమన్నా పేర్లు పిలుస్తారా?
బంగారు పాపేనమ్మా. లేదమ్మా, ఇంకా ఒకటే పేరు, ఒకటే పేరు అమ్మ.
ఒకటే పేరు పిలుస్తారు. అసలు ఈవిడ్ని ఎవరు తయారు చేయాలి? ఆడపడుచులా లేకపోతే కోడళ్ళా?
పుట్టింటి వారు చేయాలమ్మా. పుట్టింటి ఆడపడుచు అయిన ఆడపడుచు గారు చేయాలి.
ఆడపడుచులే చేయాలి.
ప్రతి కార్యక్రమం కూడా ఆవిడ చేతుల మీదగానే చేయాలి.
అసలు ఈ సాంప్రదాయం ఏంటి? ఎందుకు ఇలా చేస్తారు?
సంప్రదాయం అంటే కొలుసులు కొలుచుకునే కార్యక్రమం ఉంటుంది కదండి, దాన్ని బట్టి ఊళ్ళో పెద్దలు నిర్ణయిస్తారు. పొద్దున్నే 9 అలంకారం చేయాలమ్మా.
హ్మ్.
9:10 లోన అలంకారం చేసి సాయంత్రం 3 కాడ నుంచి అమ్మవారిని గుడికి తీసుకెళ్ళాలి.
హ్మ్.
గుడికి తీసుకెళ్ళిన తర్వాత ఏం చేస్తారు?
గుళ్ళో అమ్మవారిని ప్రవేశపెట్టి పూజలు చేసి తర్వాత ప్రసాదాలు ఇస్తారు.
హ్మ్.
ప్రసాదాలు కార్యక్రమం అయిపోయాక అప్పుడు కుంభం పోతామమ్మా మేమే.
హుహు.
కుంభం వండి పోతాం.
కుంభంలో ఏమేమి రకాలు వండుతారండి?
కుంభంలో ఊరన్నం, జొన్నన్నం,
హ్మ్. హ్మ్.
మునగాకు కూర,
హ్మ్.
మనకి ఇష్టం వచ్చినవన్నీ వండొచ్చా?
తర్వాత
మనకిష్టమొచ్చినవి వండాలా? మీకు దానికి వేరేగా ఉంటాయండి?
కాదమ్మా, అమ్మవారికి ఇష్టమైనవి వండాలి.
ఆహా!
అమ్మవారికి ఇష్టమైన వండాలి.
అయ్యే అమ్మవారికి ఇష్టం. మునగాకు కూర, జొన్న అన్నం, ఊరన్నం, తర్వాత బొబ్బర్లు గుగ్గీలు, ఇవన్నీ కుంభం మీద పోసి కుంభం మీద పిండి మూకుడు చేసి ఆ పిండి మూకుడులో దీపరాజన చేస్తామమ్మ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హుహు.
ఇక అప్పుడు
అసలు బలిచేట అంటే ఏంటండి? దీని యొక్క
బలిసేట అంటే దున్నపోతుని ఫస్ట్ దున్నపోతుని వేస్తారమ్మ.
విశిష్టత. హ్మ్.
వేసి ఆ తలకాయి చేటలో పెట్టి అవి తలారి నెత్తిన పెట్టుకుని ఊరు చుట్టూరు తిరుగుతాడు.
హ్మ్.
ఊరి చుట్టూ తిరగాల లేకపోతే పొలిమేరల దగ్గర?
ఆ ఊరు చుట్టూరు, ఊరు ఎంత లెక్క ఉందో అంత లెక్క బయట పక్క చుట్టూరు తిరగాలి.
హ్మ్.
తిరిగి వచ్చి మళ్ళీ అక్కడ పెడతాడు.
హుహు. ఆ బలిచేట దేని గురించి తిరుగుతారండి?
ఇప్పుడు దేవతలు ఉంటారు కదమ్మా, ఆ దేవతలకి మా ఆహారం అన్నమాట.
హ్మ్. హుహు.
ఆ ఆహారం మనం అందిస్తే మనకి మన గ్రామానికి మంచి జరుగుతుందని నమ్మకం.
ప్రస్తుతం అయితే మనం ఇంటి లోపలికైతే వెళ్తున్నాం. ఏమంటే ఇప్పుడు మనం మన అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకో వీళ్ళు ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నారు అన్నయ్య వాళ్ళు.
డప్ప అయ్యా విడిగా కూడా.
ఇంట్లో అయితే ఒకసారి చూడండి, ఇక్కడ వాళ్ళ ఇంటి ముందే ఇక్కడ చక్కగా సూపర్ ఉంటుంది ఉయ్యాల, ఊగడం అయితే చాలా ఇష్టం. సో ఇంటి ముందే కూరగాయలన్నీ కూడా ఇంటి ముందే ఇలా పండించేస్తారనమాట.
ఇవన్నీ కూరగాయలు. అలాగే మీకు అక్కడ మొక్కలు చూడొచ్చు, అవన్నీ కాటన్స్ అనమాట. అలాగే అక్కడ చూసారంటే అవి కూడా మళ్ళీ కూరగాయలు అవి, మీన్ వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి. అలాగే ఇక్కడ చూసారంటే కనకాంబరం చెట్లు, ఒక తులసి కోట. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి సరదాగా ఇల్లు అయితే చూపిస్తాను మీకు. ఎంట్రన్స్లోనే ఇక్కడ మీరు ఏదో ఫారెస్ట్లోకి వెళ్ళిన ఫీలింగ్ మీకు. మంచి డిజైన్ అయితే ఉంటుంది. ఒక పాపికొండలో అలా ఆ ఏరియాలో ఉన్నట్టు. జింకలు మా మామయ్యకి చాలా ఇష్టం అటువంటివి. ఇంకా చూడండి అక్కడ ఒక జింక బొమ్మ ఒరిజినల్, అది కొమ్ములు ఒరిజినల్ కొమ్ములు అయ్యి. ఒక చిన్న అక్వేరియం. అలాగే మావయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న ప్యారెట్స్ లాంటి ఆ జాతికి చెందినటువంటి పక్షులు అనమాట. ఇవి చేసే హడావిడి మనుషులు వస్తే అంత ఇంత కాదు, బీభత్సమైన హడావిడి చేస్తే ఈ జాతరలోనైతే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇవి కొంచెం చిన్న అట్రాక్షన్ కింద అయితే బాగానే ఉపయోగపడ్డాయని చెప్పాలి. ఇక్కడ ఇప్పుడు మెడలో కాషాయం కలర్ టవల్ వేసుకుని ఇక్కడ ఉన్న ఎదురుగా ఉన్న తాతయ్య గారితో మాట్లాడుతున్నారు కదా, ఆయన గురువు గారు అనమాట అండి. ఇలాంటి జాతరలు ఇప్పటి వరకు ఆయన 69 జాతరలు చేశారు. ఆ ప్రక్కన ఉన్నది మా మావయ్య గారు, ఈ ప్రక్కన ఉన్నది మా పిన్ అనమాట. అంటే రేపు జరగబోయే తంతు గురించి, రేపు జాతరలో చివరి రోజు జరగబోయే జాతర విశేషాలు, రేపు ఎలా కార్యక్రమాలు జరపాలనే విషయాల గురించి ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూర్చుని డిస్కషన్ అయితే పెట్టుకున్నారు. ఇప్పుడైతే మనం ఈ doramamidi గ్రామంలో ఉన్న ప్రధాన ఆకర్షణ అయిన రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి యూత్ వారు అయితే ప్రజెంట్ పూల్ డెకరేషన్ చేస్తున్నారు. దగ్గర దగ్గర మీరు చూసారంటే ఈ రావి చెట్టు అనమాట. మీరు మామూలుగా చూస్తే ఇది కనపడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ ఒక లారీ వెడల్పు ఉంటుంది. తక్కువలో తక్కువ చూస్తే ఒక 700 నుంచి 1000 సంవత్సరాలు పై మాట అనమాట దీనికి ఉన్న ఏజ్. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి పచ్చిపూలతో డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు ఈ doramamidi గ్రామంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉంటారో, సో రేపు జరిగేటటువంటి మెయిన్ ఈవెంట్కి అనమాట. అంటే ముందు రోజు, అంటే జాతరకి ముందు రోజు ఏర్పాట్లు అనమాట. ఒక్కసారి ఈ చెట్టు బెరడు అయితే చూడండి, ఒక్కసారి ఈ చెట్టు బెరడు చూస్తే నా చిన్నతనంలోని దీని వేళ్ళు అయితే ఇక్కడ నుంచి ఇలా ఫ్రంట్కు ఉండే మట్టి తోలడం వల్ల, అంతే కదా, మట్టి తోలడం వల్ల కొంచెం ఈ వేళ్ళు అనేది అయితే కప్పబడిపోయింది అనమాట. ఒక్కొక్క బ్రాంచ్ చూస్తే ఒక ఆటోలా ఉంటుంది మీకు, అంటే ఒక్కొక్క కొమ్మ. నైట్ టైం అయితే ప్రజెంట్ మీకు ఇది ఇలా కనపడుతుంది, కానీ డే టైం అయితే ఇది చాలా వైడ్ యాంగిల్లో ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కొమ్మ కనపడుతుంది కదా, ఈ కొమ్మ చూస్తున్నారు కదా. ఆల్రెడీ మా చిన్నప్పుడైతే ఈ కొమ్మ బాగానే ఉండేది, బట్ ఈ మధ్యన గాలి దుమ్ములకి గట్రా అయితే కొమ్మ అయితే పోయిందనమాట. అలాగే ఈ కొమ్మను చూసారంటే మీరు గుడి మీద ఆనిపోయి ఉంటుంది, టెంపుల్ ఉంది కదా ఇక్కడ, దీని మీద ఆనిపోయింది అనమాట. ఒకసారి ఈ చెట్టు లావు చూడండి ఒకసారి, చెట్లు అవచ్చండి ఒకసారి ఎంత ఉందో. చాలా జైంట్ అనమాట. జైంట్ అంటే ఇంతకు ముందు ఎంత లావు రావి చెట్టుని మీరు లైఫ్లో ఎప్పుడు చూసి ఉంటారు. యాక్చువల్గా నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ ఉంది, ఏంటంటే దీని ఏజ్ అవుట్లుక్ చేయాలని చెప్పి. మీరు చేస్తున్నారు కదా, ఇదిగోండి ఎంత జైంట్ అనమాట. అంటే నార్మల్గా అయితే ఎంత పెద్ద రాయి చెట్టుని మీరు మీ లైఫ్లో ఎప్పుడు ఖచ్చితంగా అయితే చూసి ఉంటారు. రేపు డే టైం అయితే దీన్ని ఇంకా క్లియర్గా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. దీని సైజు, దీని చుట్టుకొలత చూస్తే తక్కువలో తక్కువ చూసుకున్న ఒక ఎన్ని మీటర్లు ఉంటుంది అంటావు ఇది? మా ఎన్ని మీటర్లు ఉంటుంది మా ఇది చుట్టూ చెట్టు చుట్టూరు మా? ఉదయాన్నే లేచిపోయి మళ్ళీ ఫ్రెష్గా వేపమండలు తీసుకొచ్చేసి, అంటే ఈరోజు చివరి రోజు అనమాట, జాతర చివరి రోజు. బంగారు పాప అమ్మవారిని ఇక్కడ మన అమ్మమ్మ గారి ఇంటి దగ్గర నుంచి, అంటే మా మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మవారి ప్రధాన ఆలయానికి ఈరోజు తీసుకువెళ్తారనమాట. అందుకనే మళ్ళీ ఫ్రెష్గా మనం ఈ వేపమండలు అయితే కట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు.
అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం doramamidi గ్రామంలో వెలిసిన శ్రీ ముత్యాలమ్మ తల్లి, మాయలమ్మ తల్లి, దగ్గరలో ఉన్న గుబ్బల మంగమ్మ తల్లికి 101 దేవతలకి నమస్కారాలు.